హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను చెప్పాను కదండి ఇంతకు ముందు వీడియోలో కార్తీక సోమవారం నేను ఉపవాసం ఉన్నానని చెప్పేసి. ఇది సాయంత్రం దండం పెట్టుకున్నామండి. ఇదంతా ప్రాసెస్ ఎలా తయారు చేసుకున్నానో, ఈ వేటితో తయారు చేసుకున్నానో మీకు అంత ఈ వీడియోలో చూపిస్తాను. లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. మరి ఇలా ప్రమిదలు అయితే తీసుకుని పసుపు అయితే రాసుకున్నానండి. చక్కగా కుంకుమ బుట్ట అయితే పెట్టేసుకున్నాను మూడు వైపులు. ఇప్పుడైతే గడపకి పసుపు రాసి ముగ్గులు అయితే పెట్టేసుకున్నానండి. మేము మొదటగా పూజ చేసేటప్పుడు ఎప్పుడు గడపకి ఇలా పూజ చేసుకుంటాము. దేవుడి గదిలో ముగ్గు వేసుకుని ఆ తర్వాత పువ్వుల రేఖలతో అందంగా సర్దుకున్నానండి. తర్వాత 3 తమలపాకులు అయితే పెట్టాను, పసుపు కుంకుమ వేసాను వినాయకుడిని పెట్టి. తర్వాత ప్రమిదలు పెట్టి వాటి కింద ఏదో ఒకటి వేసుకోవాలండి. ప్రమిదల కింద ప్లేటో లేకపోతే ఆకు ఏదో ఒకటి వేసుకోవాలి. అలా ఒట్టిగా అయితే పెట్టకూడదు. చుట్టూ సర్దేసుకుని వాటిలో నేను ఒత్తులు వేసుకున్నాను. ఒత్తులు నేనే తయారు చేసుకున్నానండి, అది కూడా పెడతాను.
ఇందులో అయితే గాను నూనె వేసుకోవాలండి. ఈరోజు సోమవారం కదా, నువ్వుల నూనె ఉంటుంది కదా, నూనె పోసుకుంటే చాలా మంచిది. అలా వేసుకుని ఒక నిమిషం ఉంటే బాగా పీల్చుకుని వెలుగుతాయి అన్నమాట. అమ్మ అయితే పూజ చేసుకుంటున్నారండి ఇప్పుడు. ఆ దేవుడి మీద భారం వేసి మనం దండం పెట్టుకోవాలి. అంతా అయిందే భారం. మనకు నీరసంగా ఉందని పూజలు మానేసినా మనకు నీరసం తగ్గదు. అలాగని దండం పెట్టుకుంటే ఆయనే తగ్గిస్తాడు. మనం స్నానం చేస్తే అంతా ధైర్యం వచ్చేస్తుంది. దీపారాధన ఇలా వెలుగుతుంది, చాలా బాగుంటాయి. చూడటానికి రెండు కళ్ళు చాలా అంత బాగుంటుంది. బయట వర్షం గురించి బయట పెట్టుకోలేదు, లోన పెట్టాను. అందుకే కొంచెం వెలుతురు తక్కువ అవుతుంది. ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. అలాగైతే దీపారాధన చేసుకున్నామండి. ఇప్పుడు సాయంత్రం అయింది కదా, ఇవన్నీ ఇలా వెలిగించేసుకున్నాం. అన్నీ చాలా బాగా అయింది, చాలా సంతోషంగా ఉంది. పొద్దుటి నుంచి ఉపవాసం ఉన్నాక నీరసంగా అనిపించలేదు. ఎందుకో దేవుడి మహిమ ఏంటో తెలియదు కానీ చాలా బాగుంది, ఆరోగ్యంగా కూడా ఉంది.